chandrababu Naidu గారు మీడియా సమావేశంలో ఈ super six అంటే గత ఎన్నికల్లో ఆయన ఇచ్చినటువంటి హామీలైనటువంటి super six నేను ఇవ్వలేను అని ప్రకటించినట్లుగా విపరీతంగా ప్రచారం జరుగుతుంది. ఇదేంటంటే ఆయన మీడియాతో మాట్లాడినప్పుడు నేను ఆ ప్రెస్ మీట్ చూడలేదు, వాస్తవంగా ఆయన ఏం మాట్లాడాడు అనేది నాకు తెలియదు. కానీ నాకు తెలిసిన వ్యక్తులు కొంతమంది, అంటే కొంచెం చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, కొంత రోడ్ సైడ్ ఈ బళ్ళ మీద వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఇలాంటి వ్యక్తులు ఇద్దరు ముగ్గురు నన్ను అడగడం జరిగింది. chandrababu Naidu గారు super six నేను ఇవ్వలేనని చెప్పి ప్రకటించారంట కదా ఈరోజు అని చెప్పి నన్ను అడగడం జరిగింది. వాళ్ళు అడిగిన తర్వాత అసలు ఆయన మీడియాలో ఏం మాట్లాడారు, ఆ ప్రెస్ మీట్లో ఆయన ఈ super six పై ఏం స్పందించారు అనేది నేను చూడటం అయితే జరిగింది. చూసినప్పుడు నాకు ఆయన చెప్పిన మాటల ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే, నాకు కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి నిధులు భారీగానే వచ్చినాయి. అది అమరావతి కోసం నిధులు వచ్చినాయి, తర్వాత పోలవరానికి కొంత నిధులు వచ్చినాయి, మన ఆర్థిక అవసరాల కోసం కూడా కొన్ని నిధులు వచ్చినాయి. అంటే ఆర్థిక అవసరాలు అంటే ఈ పరిపాలన నడపటం, వీళ్ళకి ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వటం, ఇట్లాంటి రెగ్యులర్గా ఉండే ప్రొసీజర్ కోసం కూడా, అంటే రెగ్యులర్గా ఉండే ప్రాసెస్ కోసం కూడా కొంత ఆర్థికంగా వెసులుబాటు కోసం కూడా కొంత కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చారు. కానీ ఈ మూడు విషయాలకి ఇచ్చినటువంటి నిధుల్ని నేను వెల్ఫేర్కి మళ్లించలేను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది ఆ ప్రెస్ మీట్లో. అంటే దాని అర్థం ఏంటి అంటే, అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి నిధుల్ని నేను వెల్ఫేర్కి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అభివృద్ధి అనేది జరగదు, గత ప్రభుత్వం చేసినట్లుగానే మళ్ళీ నేను చేసినట్లు అవుద్ది. అంటే గత ప్రభుత్వం కూడా ఓన్లీ వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకునే కొంత ఈ అభివృద్ధిని, తర్వాత ఈ రోడ్లని, ఇలాంటి వాటిని కూడా కొంత అశ్రద్ధ చేసిన మాట వాస్తవం. దానివల్ల వాళ్ళు ఘోర పరాభవాన్ని కూడా పొందడం జరిగింది. ఇప్పుడు నేను కూడా అదే పని చేస్తే ఇంకా రాష్ట్రం ఇప్పుడు గాడిలో పడుతుంది. మన రాష్ట్రం ఇప్పుడు ప్రస్తుతం బీహార్ కన్నా కొంచెం పైన ఉంది, ఈ ఒరిస్సా ఛత్తీస్గఢ్ల కన్నా కింద ఉందని చెప్పి ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఏంటంటే నాకు ఆయన మాట్లాడిన దాంట్లో నాకు ఆయన చెప్పినటువంటి ప్రధాన ఉద్దేశం ఏం కనిపించిందంటే, ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధుల్ని అభివృద్ధికి కేటాయించడమే జరుగుతుంది, అభివృద్ధి పనులకే నేను కేటాయిస్తాను. తర్వాత కొన్ని రోజులకి ఈ అభివృద్ధి పనులు మొదలైన తర్వాత కొంత రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, అభివృద్ధి అంటే డెవలప్మెంట్ యాక్టివిటీ స్టార్ట్ అయితే కొంత పెట్టుబడులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ తద్వారా మన రాష్ట్ర ఆదాయం పెరిగిన తర్వాత కొంత నేను ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అమలుపరుస్తాను. దానికి కూడా కొంత టైం పీరియడ్ కూడా నేను ఆల్రెడీ అధికారులకు చెప్పడం జరిగింది. ఆ టైం ఫ్రేమ్లోనే వీటన్నింటినీ కూడా పూర్తి చేస్తాను. కానీ ఇప్పటికిప్పుడు మాత్రం అన్ని హామీల్ని నెరవేర్చే పరిస్థితి అయితే లేదు అని మాత్రం ఆయన చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. అంటే దీంట్లో మనం తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆల్రెడీ కొన్ని వృద్ధాప్య పింఛన్లు, కొన్ని కొన్ని కార్యక్రమాలు వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది, అంటే ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఆయన ఇచ్చినటువంటి 100కి 100% హామీలు అమలు చేయడానికి మాత్రం కొంత సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ లోపు మీరు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారాన్ని కానీ, సోషల్ మీడియాలో విపరీతంగా అంటే విపరీతంగా పబ్లిసిటీ లాగా చేస్తున్నారన్నమాట. అంటే ఈ ప్రభుత్వం హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది, దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది అని చెప్పి విపరీతంగా ప్రచారం చేయటం. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఏర్పడిన 2 నెలలకే 3 నెలలకే ఈ ఇచ్చినటువంటి chandrababu గారు ఇచ్చినటువంటి హామీల మీద ఆయన వ్యంగ్యాస్త్రాలు సంధించడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళ కార్యకర్తలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వాళ్ళ పార్టీ నాయకులు ప్రచారం చేస్తే కొంత అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళ పార్టీ బలోపేతం కోసం వాళ్ళు కృషి చేస్తారు కాబట్టి. కానీ కొంతమంది మేధావులు, కొంతమంది ప్రొఫెసర్స్ ముసుగులో ఎప్పుడూ chandrababu నాయుడు గారి మీద విమర్శలు చేయడం, chandrababu గారి మీద దాడి చేయడం, అంటే ఎన్నికల ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు chandrababu గారి మీద దాడి చేస్తూ ఉండేవారు వాళ్ళు. అంటే అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తారు. ఈయన నేను మేధావిని, లేకపోతే నేను ప్రొఫెసర్ని, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, నేను నిజం వైపు నిలబడతానని చెప్పి ఆయన పదే పదే చెప్పేటువంటి ఆ ప్రొఫెసరు అధికారంలో లేనప్పుడు chandrababu గారిని విమర్శించాడు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ chandrababu గారిని విమర్శిస్తున్నాడు. అంటే ఇప్పుడు మనం ప్రశ్న అడిగామనుకోండి, మీరు chandrababu గారిని పదే పదే ఎందుకు విమర్శిస్తున్నారంటే, ప్రశ్నించే వాళ్ళు ప్రతిపక్షం అనే ఆ ప్రతిపక్షం పక్కే ఉండాలి, నేను జర్నలిస్ట్గా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను అంటాడు. మరి గతంలో అధికారంలో లేనప్పుడు కూడా మీరు అదే పని చేశారు కదా అంటే దానికి పెద్దగా ఆయన నుంచి సరైన సమాధానం రాదు. ఏంటంటే దీన్ని బట్టి మనకు అర్థమవలసిన విషయం ఏంటంటే, ఆ ప్రొఫెసర్ ఏంటంటే కొంత ప్రీ ఆక్యుపైడ్ మైండ్, అంటే ఆయన ముందుగానే ఆయన మైండ్లో chandrababu గారి మీద ఒక ద్వేషంతో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా chandrababu గారు అధికారంలో ఉన్న విమర్శిస్తాడు, అధికారం లేకపోయినా కూడా విమర్శిస్తాడు. ఇప్పుడు ఈ ఫ్రీ పథకాలు, ఈ సూపర్ సిక్స్లపై కూడా chandrababu గారు మాట్లాడిన దాని గురించి ఆయన ఒక టీవీ ఛానల్లో కూర్చుని విశ్లేషించడం అయితే జరిగింది. అంటే ప్రొఫెసర్ ప్రొఫెసర్ అని వాడుతున్నాను, ఆయన పేరు వాడటానికి నాకేమైనా భయమా అని మీకు అనిపించవచ్చు. భయం ఏం కాదు, జనరల్గా ఏంటంటే ఆ ప్రొఫెసరు ఆయన chandrababu గారిని విమర్శిస్తాడు, ఇంకా చాలా మందిని విమర్శిస్తూ ఉంటాడు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సైడ్ నుంచి ఆయన మీద ఏమైనా విమర్శలు చేస్తే మాత్రం తట్టుకోలేడు అనమాట. పార్టీ అధిష్టానానికి లేదా లోకేష్కి మెసేజ్లు పెట్టాను, వాళ్ళు స్పందించలేదు, పట్టాభి గారికి మెసేజ్లు పెట్టాను, వాళ్ళు స్పందించలేదు, నన్నట్ట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ట్రోల్ చేస్తున్నారు అని చెప్పి ఆయన తన అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు నేను ఆయన పేరు ప్రస్తావిస్తే నా గురించి కూడా ఆయన ఏడిచే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆయన పేరు ప్రస్తావించట్లేదు. కానీ ఆయన పేరు ప్రస్తావించడానికి నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. అతను ఎవరో కాదు, తెలంగాణకు సంబంధించినటువంటి తెలంగాణ మేధావి ప్రొఫెసర్ నాగేశ్వర్. ఇతను ఏంటంటే ఒక 99 ఛానల్లో కూర్చుని ఆ యాంకర్ అడిగే ప్రశ్నలకి ఈయన సమాధానం చెప్తున్నాడు. అంటే chandrababu నాయుడు గారు సూపర్ సిక్స్లు ఇంకా ఎందుకు అమలు చేయలేకపోతున్నాను పూర్తి స్థాయిలో అనే దాని గురించి, గత ప్రభుత్వం చేసిన విధ్వంసం నుంచి ఇంకా కోలుకోలేదు, రాబోయే రోజుల్లో కొంత దీని గురించి ఉపశమనం పొందిన తర్వాత రాష్ట్రం ఖజానాకు కొంత ఆదాయం సమకూరుస్తుంటే అప్పుడు 1 by 1 నేను అమలు పరుస్తానని చెప్పిన దానికి ఈయన ఏం విశ్లేషణ చేస్తున్నాడంటే, ప్రజలు మిమ్మల్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఓడించిన కారణం అదే, అతను విధ్వంసం చేశాడనే మీకు అధికారం ఇచ్చారు మీ మాటలు నమ్మి, మళ్ళీ మీరు కూడా అదే విధ్వంసం చేశాడని చెప్తున్నారు, మీరు ఇచ్చిన హామీలు అమలు పరచాలి కదా అని చెప్పి ఆయన ఆ విశ్లేషణ చేయడం అయితే చూసాం. అంటే ఏడెనిమిది నెలల కాలంలో ప్రభుత్వం ఏర్పడిన ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా 100కి 100% అమలుపరిచినటువంటి ప్రభుత్వాన్ని నేను ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు.
అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 100కు 100% పథకాలను అమలు చేసిందని, వచ్చిన అధికారంలోకి వచ్చిన 7-8 నెలలకే ఆయన ఇచ్చినటువంటి 100కు 100% పథకాలు అమలు చేశాడని ఈ ప్రొఫెసర్ భావిస్తూ ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ chandrababu గారిని ఈ విషయంలో ఆయన విమర్శిస్తూ ఉన్నాడు. కాకపోతే ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి మనం కూడా ఆయన విమర్శించే అంటే మనం కొంత రాజ్యాంగబద్ధంగా లేదా చట్టబద్ధంగా ఒక పరిధిలోనే మనం ఆయన మీద ఒక భాష వాడాలి కాబట్టి ఆయన కూడా మనం ఆ ఒక పరిధిలో విమర్శించడం అనేది కరెక్ట్గా ఉంటుంది. పార్టీ కార్యకర్తలు అనుకోండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే కొంత వాళ్ళ ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేక అతను పరుష పదజాలంతో తిడతారు, బూతులు తిడతారు, రకరకాలుగా మాట్లాడతారు. కానీ మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాదు, ఇలా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎటువంటి దాంట్లో కూడా మనం లేం కాబట్టి కొంత మనం అంత పరుష పదజాలం వాడాల్సిన అవసరం లేదు ఆయన మీద. ఆయనకైనా స్వయంగా విశ్లేషించుకుంటే సరిపోతుంది. అంటే అధికారంలో chandrababu గారు అధికారంలో లేనప్పుడు ఎవరి గురించి మాట్లాడాం, ఎవరిని విమర్శించాం, ఇప్పుడు chandrababu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఎవరిని విమర్శిస్తున్నాం అనేది కొంత ఆయనకు ఆయన విశ్లేషణ చేసుకుంటే ఆయన ఎటు సైడ్ తీసుకుంటున్నాడు అనేది ఆయనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నాడు అనే విషయం అందరికీ తెలుసు, ఆయన వీడియోలు చూసే వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. కానీ ఆయన నేను న్యూట్రల్ అని చెప్తూ ఉంటాడు పదే పదే, నేను అందరిని విమర్శించానంటాడు. 100 విమర్శలు chandrababu గారిని చేస్తాడు, ఒక విమర్శ జగన్మోహన్ రెడ్డిని చేసేవాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, chandrababu గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా అదే పద్ధతి, chandrababu గారు అధికారంలో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇప్పుడు కూడా chandrababu గారు 100 విమర్శలు చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి ఒక విమర్శ చేస్తాడు. కాబట్టి ఏంటంటే దీని గురించి ఆయన ఏ సైడ్ ఉన్నాడు, ఎటువైపు తీసుకున్నాడు, ఆయన న్యూట్రల్ న్యూట్రల్ అని చెప్పుకుంటూ వైఎస్ఆర్సీపీకి అనుబంధంగా అనుకూలంగా లేకపోతే chandrababu గారికి వ్యతిరేకంగా ఎట్లా పనిచేస్తున్నాడు అన్న విషయాన్ని మనం ఈరోజు కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక రెండో విషయానికి వస్తే పెద్దిరెడ్డికి ఈనాడు సంస్థకి మధ్య పెద్ద వార్ నడుస్తుందన్నమాట. ఈ యుద్ధం ఎటువైపు దారితీస్తుందనే దాని గురించి మాట్లాడుకునే ముందు ఒక పెద్దిరెడ్డి గారి విషయానికి ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. అదేంటంటే పెద్దిరెడ్డి గారి మీద యుద్ధం చేస్తున్నది నేను గత 10-12 సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తున్న విషయం చెప్తున్నా మీకు. అంటే జడ్జి రామకృష్ణ అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన మన డిబేట్లో వాటిల్లో అందరికీ కనిపిస్తూ ఉంటాడు. పెద్దిరెడ్డి గారి మీద చాలా కాలం నుంచి ఆయన ఒక్కడే ఒంటరి పోరాటం చేస్తున్నాడని మాత్రం మనం చెప్పవచ్చు. అంటే గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆయన పోరాటం చేశాడు, ఇప్పుడు అధికారం మారిన తర్వాత కూడా ఆయనే ఒంటరి పోరాటం చేస్తున్నాడని మాత్రం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పెద్దిరెడ్డి గారి విషయంలో ఆయన మాట్లాడినట్లుగానే ఆయన పెద్దిరెడ్డికి సంబంధించిన సత్యాలు, నగ్న సత్యాలు ఆయన వెళ్ళిపుచ్చినట్లుగా నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పెద్దగా మాట్లాడతలేదని నాకు అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఆ జడ్జి రామకృష్ణ గారికి ఈనాడు సంస్థ ఒకటి తోడైంది. మరి రాబోయే రోజుల్లో మరి ఈనాడు సంస్థ ఈ జడ్జి రామకృష్ణ గారు కలిసి పెద్దిరెడ్డి గారు చేసినటువంటి అరాచకాలు, అంటే ఈనాడు సంస్థ చెప్తున్నటువంటి ఆ పెద్దిరెడ్డి చేసినటువంటి అరాచకాలను బయటికి లాగి మరి ఆయనకి అంటే ఆయన శిక్షిస్తారా లేకపోతే ఏం జరుగుద్ది అనేది మనకు రాబోయే రోజుల్లో అర్థమవుతుంది. ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడు పెద్దిరెడ్డి గారు, పెట్టి ఈనాడు మీద నేను పరువు నష్టం దావా వేస్తున్నాడని చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళు ఈ రోజు ఈనాడులో ఒక పెద్ద కథనం వచ్చింది. మదనపల్లిలో వెంకటేశులు అనే వ్యక్తిని ఈ పెద్దిరెడ్డి అనుచరులు అతనికి ఉన్నటువంటి 100 కోట్ల రూపాయల ఆస్తిని ఎట్లా కబ్జా చేశారు, ఒక మహిళను అడ్డం పెట్టుకుని ఆయన ఎట్లా ఒక కింద స్థాయికి తీసుకొచ్చేసారు. అంటే 100 కోట్ల ఆస్తి అంటే శ్రీమంతుడితో లెక్క. కానీ ఇప్పుడు ఆయన ఏ పరిస్థితుల్లో బతుకుతున్నాడు అనే విషయాన్ని మొత్తం విశ్లేషణాత్మకంగా వాళ్ళు కథనం రాయడం అయితే జరిగింది ఈనాడులో. అది చదివిన తర్వాత అంటే పుంగనూరులో, అంటే పుంగనూరు చుట్టుపక్కల మదనపల్లి, తిరుపతి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ పెద్దిరెడ్డి గ్యాంగ్కి సంబంధించి అరాచకాలు ఈ స్థాయిలో ఉంటాయా అనే భావన ఖచ్చితంగా ఆర్టికల్ చదివిన వాళ్ళందరికీ అనిపిస్తుంది. మరి రాబోయే రోజుల్లో చూద్దాం. ప్రభుత్వం కూడా దీని మీద స్పందించింది, ఎంక్వైరీ చేసింది. ఈ రాబోయే రోజుల్లో ఇవన్నీ బయట పెడతామంటున్నారు. ప్రభుత్వం రాజకీయ నాయకుల మీద ఏ ప్రభుత్వం ఉన్నా కూడా స్పందిస్తారు, కమిటీలు వేస్తారు, కొన్ని రోజులు హడావుడి జరుగుద్ది, తర్వాత అన్ని మూలన పడిపోతాయి. ఈ సర్వసాధారణంగా జరిగే విషయం ఇది. మరి ఈ విషయంలో, ఈ పెద్దిరెడ్డి విషయంలో ఈ జడ్జి రామకృష్ణ గారు ఒప్పుకునే పరిస్థితులు లేడు. ప్రభుత్వం సైలెంట్గా ఉన్నా కూడా ఈ జడ్జి రామకృష్ణ గారు మాత్రం ఈ పెద్దిరెడ్డిని రోడ్డు గీడ్చే వరకు నిద్రపోయేలాగా నాకైతే కనపడట్లేదు. నాకు తెలిసినంత వరకు పెద్దిరెడ్డి గారు నిజంగా అరాచకాలు చేసి అవన్నీ బయటకు రావాలంటే దానికి ఏదైనా కమిటీలో ఈ జడ్జి రామకృష్ణ గారికి చోటు కల్పిస్తే మాత్రం పెద్దిరెడ్డి యొక్క ప్రతి అంటే ఆయన చేసినటువంటి అరాచకాలన్నింటినీ కూడా బయటకు లాగడానికి ఆయన తీవ్ర స్థాయిలో కృషి చేస్తాడని మాత్రం నాకు ఈ పరిస్థితులు చూస్తే అర్థమైంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వం మరి ఈ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందా లేదా అనేది పక్కన పెడితే ఒక ఎంక్వైరీ కమిటీ అయితే వేయడం జరిగింది. చూద్దాం రాబోయే రోజుల్లో ఈ పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి అరాచకాలు అంటే అడవి నట్టడవిలో పెద్ద ఫామ్ హౌస్ నిర్మించుకున్నట్టుగా ఆయనకు అక్కడ 25 ఎకరాల భూమి ఉంటే ఇంకో 75 ఎకరాలను ఆక్యుపై చేసి, ఫారెస్ట్ ల్యాండ్ని ఆక్యుపై చేసి అక్కడ ఒక ఫామ్ హౌస్ ఉన్నట్లుగా ఈనాడులో కథనం రాశారు. దాని మీద ఈయన పరువు నష్టం దావా వేస్తానంటున్నాడు. దానికి ప్రతిగా మళ్ళీ ఈరోజు మదనపల్లిలో వాళ్ళు చేసిన భూ కబ్జాలు వాటి గురించి మళ్ళీ ఆర్టికల్ రాశారు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ పెద్దిరెడ్డి గారు ఈనాడుకి ఇచ్చినటువంటి వార్నింగ్ని నేను ఒక పెద్ద ఫన్నీ కామెడీ వార్నింగ్గా నాకు అర్థమైంది. ఎందుకంటే ఈనాడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర చట్టపరమైన ఆధారాలు లేకుండా, అంటే లీగల్గా ఏదైనా ఇష్యూ వస్తే దాన్ని ఎదుర్కోవడానికి వాళ్ళ దగ్గర లీగల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ సేకరించకుండా వాళ్ళు ఇప్పుడు కూడా వార్త ప్రచురించరు అనేది నాకు తెలిసినంత వరకు నాకున్నటువంటి సమాచారం. కాబట్టి ఏంటంటే మరి ఇదేదో ఊరికే రాజకీయ విమర్శలాగా నేను ఈనాడు మీద పరువు నష్టం దావా వేస్తానని చెప్పి ఆయన నమ్మే వాళ్ళని శాంతిపరచడం కోసం, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పే మాటలను నమ్మే వాళ్ళ కోసం ఈ విధంగా ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడినట్టుగా మనకు అర్థమవుతుంది. వేచి చూద్దాం రాబోయే రోజుల్లో మరి పెద్దిరెడ్డి గారు అరాచకాలను బయటకు తీస్తారా, లేకపోతే ఎన్ని అరాచకాలు కాదు ఏం కాదు ఊరిని ఇదంతా రాజకీయ విమర్శలను తేలుస్తారా ఏంటనేది మనం రాబోయే రోజుల్లో వేచి చూద్దాం. Thanks for watching. Please like, share and subscribe.